Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలంలో వేకువనే ఆయన పాద సముఖం నుండి ఆయన నామాన్ని స్తుతించడానికి ఒక చక్కటి అవకాశాన్ని మనందరికీ అనుగ్రహించారు. అందును బట్టి ఆయన ఉన్నతమైన గణనామానికి మహిమ ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ, ఆత్మీయులకు యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఉన్నటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం నాది పట్టి పాలుభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్ దగ్గరలో ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుపక్షులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుండి ఒక మాటను చదువుతున్నాను. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మనోహరుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, వందనాలు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. తిరిగి మరొక నూతన ఉదయకాలంలో ఇటు రీతిగా నీ పాద సముఖంలో నివసించే ధన్యత, యోగ్యత మాకు ఇచ్చారు. అందును బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డలు పాలుభాగస్తులై స్తుతిస్తుంటుండగా మరింత బలపరచుమని, దీవించుమని, నడిపించుమని, మీరే ఘనత పొందమని యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదివినటువంటి వాక్యం గడిచిన రెండు దినాలుగా దావీదు గుడారం గురించి మనం ధ్యానం చేస్తూ మోషే గుడారము, దావీదు గుడారం అని గత దినాలు ధ్యానం చేశాం. ఈరోజు మరొక గుడారం గురించినటువంటి మాటలు జ్ఞాపకం చేసుకుందాం. మనెడల ప్రభు కోరుకుంటుంది ఏంటి? మన గృహము దావీ గృహం గుడారం వల్లే ఉందా? ఉండాలి. ఉందా? స్తుతి కేకలు, స్తోత్రములు నిరంతరము బయలుదేరాలి మన గృహము నుండి. అప్పుడు మన గృహము ప్రభువుకు నివాసంగా ఉంటుంది. ప్రభు మహిమ ప్రసన్నత మన గృహమును నింపుతుంది. ఆయన కోరుకున్నది అదే. అందుకే మాట, నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రాలని ఏం చేస్తారంటే ప్రచురం చేస్తారు కదా. అంటే చూడండి, దేవునికి మన మీద ఎంత బలమైన నమ్మకం. వారు నేను నిర్మించుకున్నాను, నా కొరకు ఏర్పాటు చేసుకున్నాను, నా పక్షంగా వారు బ్రతుకుతూ ఉన్నారు, నా ప్రతినిధులుగా ఉన్నారు, నా సాక్షులుగా భూమి మీద ఉన్నారు. అందుకంటాడు కదా అపోస్తలుడు గారు, మీరు భూ దిగంతముల వరకు కూడా నా సాక్షులు ఉంటారు అన్నాడు. అటు రీతిగానే ఆయన స్తోత్రాన్ని నిత్యం ప్రచురం చేయాలంటే మన గృహము ఆయన నివాస స్థలంగా ఉండాలనేది ప్రభు యొక్క ఆశ. దేవుని స్తోత్రం చెప్పండి.
రూపాంతర కొండ మీద ఏలియా, మోషే అనేవారు యేసుక్రీస్తు ప్రభు వారు కనబడి ఆయనను ఆ బలపరుస్తూ ఆయనతో మాట్లాడుతున్నప్పుడు పేతురు భక్తులు అన్నాడంట, ప్రభువా ఇక్కడ నీకు ఒకటి, మో మోషేకు ఒకటి, ఏలియాకు ఒకటి, ఒక్కొక్క చొప్పున మూడు గుడారాలు పర్ణశాలు కట్టేస్తాను అన్నాడట. అయితే ప్రభు దానికి అంగీకరించలేదండి. కారణం ఏంటో తెలుసా? ఆయన కనుదృష్టి దావీదు గుడారం మీదనే ఉంది. దావీదు కుమారునికి జయము లేక హోసన్న అని కేక వేసిన జన సమూహం నిండినటువంటి గుడారాన్ని ఆయన చూడాలని ఆశపడుతున్నాడు. అందుకనే పేతురుతో ఆ మాట అన్నప్పుడు ఇష్టపడలేదు ఆయన. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు దావీదు కుమారుడు అని పిలువబడ్డాడు కదా, ఈయన దావీదు కుమారుడు అని, దావీదు సింహాసనము నిత్యము నిలుచును అని దేవుని యొక్క వాగ్దానం. కాబట్టి ఆయన రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభు వచ్చినప్పుడు దావీదు సింహాసనము మరలా స్థిరపరుస్తాడు. ఆయన దావీదు గుడారను మరలా లేవనెత్తి స్థిరపరుస్తాడు. దేవుని స్తోత్రం చెప్పిన గట్టిగా హల్లెలూయా. అందుకే ఆయన పేతురు అక్కడ ఆ రూపాంతర కొండ మీద పర్ణశాల కడతానంటే వద్దొద్దన్నాడు. కారణం, ఆయన కనుదృష్టి, ఆయన ఆలోచన అంతా కూడా తన దేవు తన తండ్రి అయిన దేవుడు ఇచ్చే వాగ్దానమైనటువంటి దావీదు గుడారం మీద నిలిచి ఉంది. క్రీస్తు రాకడ సమీపిస్తున్న కొలది అన్ని చోట్ల స్తుతి ఆరాధన విస్తరిస్తుంది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. అవును, పిట్టల కోలాహలం నుంచి కాలం వచ్చెను, మన దేశములో పావుర స్వరము వినబడుచున్నదని చెప్పి పరమగీతాల్లో చెప్తాడు. వీళ్ళు గమనించండి, దావీదు గుడారమును ప్రభు లేవనెత్తి కట్టడం వల్ల, తిరిగి మరలా దాన్ని బాగు చేయడం వల్ల విశ్వాసులుగా ఉన్నటువంటి వారు క్రొత్త క్రొత్త స్తుతి పాటలను రచించి పాడుతూ ఉన్నారు. ఎన్నో కొత్త పాటల ఆడియో రిలీజ్ అవుతున్నాయి, ఆడియో ఆడియో యొక్క సీడీలు రిలీజ్ అవుతూ ఉన్నాయి, విడుదల చేయబడుతూ ఉన్నాయి. శరీరాల మీద ప్రభు తన ఆత్మను క్రమరిస్తూ ఉన్నాడు. ఆయన దాసులైన వారి మీద, దాసురాండ్రైన వారి మీద అభిషేకం నిలిపి ఉంచుతూ ఉన్నాడు. ఆయన అందరూ కూడా ఆయనను స్తుతించడానికి ప్రేరేపించబడుతున్న నేడు తిన్నాను. కారణం, ఆయన రాకడ సమీపిస్తూ ఉంది. దేవుని వాగ్దానమైనటువంటి దావీదు కూడా మరలా స్థిరపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు కనుక స్తోత్రం చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆనాడు యేసుక్రీస్తు ప్రభు వారు యెరూషలేములో ఊరేగింపుగా వస్తున్నప్పుడు పిల్లలు పెద్దలందరూ ఏం చేశారట? ఎవరికి జయము? దావీదు కుమారునికి జయమని కేకలు వేశారట. అండ్ వారు పరిసయ్యులు శాస్త్రులు గద్దించారంట. ఆయన కూడా వారు ఊరుకోలే. ప్రభు అన్నాడు, ప్రభు తన ప్రభు అదిగో వాళ్ళని మౌనంగా ఉండమని చెప్పు, ఎందుకు వాళ్ళు కేకలేస్తున్నారు? వాళ్ళు ఊరుకుంటే రాళ్ళు కేకలేస్తాయి. వీళ్ళు నేడు ఆత్మతో సత్యంతో ఆరాధించేవారిని గద్దించాడు. గుంపులు తయారైపోయాయి, పరిసయ్యుల గుంపులు, శాస్త్రుల గుంపులు. ఎక్కడ చూసినా ఆటంకాలు, ఎక్కడ చూసినటువంటి నిలుపుదల. గమనించాల ఉదయకాల సమయంలో స్తుతి స్తోత్రాలను వ్యతిరేకించిన వారు కూడా ఉన్నారు. అయితే దావీదు గుడారమును లేవనెత్తుటందు ప్రభు ఆసక్తి కలిగి ఉన్నాడు. దావీదు గుడారం మరలా బాగు చేయడానికి ప్రభు ఆసక్తితో ఉన్నాడు. దావీదు యొక్క పునాదిని మరలా స్థిరపరచడానికి ప్రభు ఆసక్తి ఉన్నాడు. కనుక నిన్ను ఎవ్వరు కూడా ఆపు చేయలేరు. నీ గృహము దావీదు గుడారమైనా నీ హృదయం అనే గుడారము దేవునికి నివాసమేనా? ఈరోజు మన గృహాలు దావీదు గుడారం వల్ల స్థిరపరచబడ్డాయా? ఆ గృహంలో నుండి స్తుతి స్తోత్రాలు, ఏమైనా స్తుతి యాగము, లేక జోహ ఆ ఫలాలు, ఇవన్నీ కూడా ఆరాధనలు వినబడుతున్నాయి బయటికి? సంతోష గీతాలు వినబడుతున్నాయా? వినబడాలి. ప్రభు కోరుకునేది అదే. కనుక ఈ రాకడ సమయంలో ఎవ్వరు కూడా ఎవ్వరు ఎలాంటి ఆటంకం కలిగించినా నిన్ను ఆపగలిగే శక్తి మనుషులకు లేదు. కనుక నేనంటాను, ఉదయకాల సమయంలో దేవుని సేవకునిగా నీ గుడారాన్ని దావీదు గుడారంగా మార్చుకో. ప్రభు అందులో నివాసం ఉంటాడు. దేవుడికి మాటలు మాటలు మన కొరకు దీవించును గాక. తల ఉంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడ వందనాలు. మనకు సర్వకాల సమయంలో ఇదిగోదైనా పడిపోయిన దావీదు గుడారం లేవనెత్తి సెలవిచ్చిన దేవుడు, మోషే గుడారం దావీదు గుడారం అని నేను దినాన్ని ధ్యానం చేసి, ఈ దినాన మా గృహము దావీదు గుడారమేనా అని ఒక ప్రశ్న మా జీవితంలో లేవనెత్తి ఆయన చాలా సూటిగా నీ వాక్యం ద్వారా నేను నిర్మించిన నా ప్రజలు నా స్తోత్రాన్ని ప్రచురం చేస్తారని చాలా సూటిగా జ్ఞాపకం చేసావు. నిజమే, మా హృదయం అనేటువంటి నీ గుడారములో నా తండ్రి నీకు స్థలం ఇచ్చి నీ నివాస స్థలం ఏర్పాటు చేసుకుని ఆ హృదయంలో నుండి వచ్చేటువంటి స్తుతి ఆరాధన ద్వారా మీ నామం ఘనపరచబడిన ఎదురు చూస్తున్నారు. కనుక అటు రీతిలో నేను మేము కూడా కదిలి ముందుకు వెళ్ళి ఆత్మతో సత్యం నిన్ను ఆరాధించేటువంటి ఒక బలమైన శక్తిని, ఆసక్తిని అనుగ్రహించండి. ఈ కార్యక్రమం పాల్గొన్న బిడ్డలందరినీ దీవించి బలపరచమని, ఆత్మీయంగా దీవించమని, మీరే మహిమ ఘనత పొందమని యేసు నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.